Hi friends, welcome to our channel. అక్కడ తీవ్రవాదులు తలుపులు పగలు కొట్టేస్తూ ఉంటారు. ఇక ఇక్కడ అందరూ ఎవరి గదుల్లో వాళ్ళు కంగారు పడుతూ టెన్షన్ పడుతూ ఉంటారు. ఇక్కడ సదాశివం గన్ పట్టుకొని రెడీగా ఉంటాడు. వాళ్ళు ఎప్పుడు లోపలికి వస్తే అప్పుడు కాల్ చేద్దామని చెప్పి వాళ్ళు తలుపులు పగలు కొట్టి లోపలికి వస్తారు అందరూ కూడా. ఇక లోపలికి వచ్చేటప్పటికి సదాశివం గన్తో షూట్ చేస్తాడు. ఒకడు కింద పడిపోతాడు. మళ్ళీ షూట్ చేయడంతో ఇంకొకడు కూడా కింద పడిపోతాడు. ఇక తర్వాత ఇప్పుడు రండ్రా, ఎవరు వస్తారో ఇప్పుడు రండి అని చెప్పి సదాశివం చెప్తూ ఉంటాడు. కానీ పడిపోయిన వాళ్ళు మళ్ళీ లెగిసి నుంచుంటారు. ఎందుకంటే వాళ్ళకి బుల్లెట్ ప్రూఫ్ జాకెట్ ఉండటం వల్ల ఎవరికి ఏమీ కాదు. వాళ్ళు లెగిసి మళ్ళీ నుంచుంటారు. ఇక సదాశివం మీద మీదకి వస్తూ ఉంటారు. వాళ్ళందరూ కూడా సదాశివాన్ని కొట్టి కింద పడేస్తారు. నీ ప్రాణాలు ఎవడికి కావాలరా, మాకు అమరేంద్ర పిల్లల ప్రాణాలు కావాలి అని చెప్పి పిల్లల గదిలోకి వెళ్ళే ప్రయత్నం చేస్తూ ఉంటారు. ఇక ఒక్కసారిగా వెనకాతల నుంచి బాగి వచ్చి ఒక్క షాట్ ఇస్తుంది. ఆడు కింద పడిపోతాడు. ఇక అలా మావయ్య మీరు పక్కన కూర్చోండి అని చెప్పి ఇక సదాశివాన్ని లేపి పక్కన కూర్చోపెడుతుంది. సదాశివం అలా చూస్తూ షాక్ అయిపోతాడు. ఇక బాగి వీర నారిలాగా ఒక్కొక్కరిని దుమ్ము దులిపేస్తూ కొడుతూ ఉంటుంది బాగా. ఇక గదుల్లో నుంచి అందరూ బయటికి వస్తారు. నిర్మల, పిల్లలు, మనోహరి అందరూ బయటికి వస్తారు. అమ్మో ఇవాళ ఎవరు ప్రాణాలు పోతున్నాయో అని చెప్పి అందరూ కంగారు పడుతూ ఉంటారు. ఇంకా బాగి వాళ్ళందరినీ బాగా చిత్త కొట్టేస్తూ ఉంటుంది. ఇక ఇక్కడ అరు, గుప్తా ఇద్దరు కూడా వచ్చి అక్కడ కిటికీ దగ్గర నుంచొని చూస్తూ ఉంటారు. నేను చూస్తున్నది నిజమేనా అని చెప్పి అరు అనుకుంటూ ఉంటుంది. బాగీలో ఈ యాంగిల్ ఉంటుందని అస్సలు ఊహించదు. గుప్తా కూడా షాకింగ్తో అలా చూస్తూ ఉండిపోతాడు బాగీని. ఇక బాగి వాళ్ళందరినీ చిత్త కొట్టేస్తుంది. ఇక ఒక్కసారిగా బాగి పీక పట్టుకుని ఒకడు అలా గోడకు పెట్టేస్తూ ఉంటాడు. ఇక అప్పుడు బాగీకి ఏం చేయాలో అర్థం కాక పక్కన ఉన్న ఫ్లవర్ వాజ్ని తీసి వాడి తలపైన కొడుతుంది. ఇక ఒక్కసారిగా అందరినీ కొడుతూ ఉంటుంది బాగా. ఒక్కొక్కళ్ళు పారిపోతూ ఉంటారు అక్కడి నుంచి. ఒకడు మాత్రం కత్తి తీసుకొని బాగి మీదకి వస్తూ ఉంటాడు. ఇకప్పుడు ఆ కత్తి లాక్కొని కసకసమని వాడిని పొడి చేస్తూ ఉంటుంది. ఇక పిల్లలు చూసి ఆశ్చర్యపోతారు బాగి ఇలా కొట్టడం చూసి. ఇంకా పిల్లల మీదకి వాళ్ళు వెళుతూ ఉండగా వాళ్ళని పట్టుకొని చితక్కొట్టేస్తుంది బాగి. ఇక అందరూ అక్కడి నుంచి పారిపోతారు ఒకళ్ళ తర్వాత ఒకరు. ఇక మిస్సమ్మ అంటూ ఆనంద్, ఆకాష్, అమ్ము వచ్చి బాగిని కౌగిలించుకుంటారు. ఇక సదాశివం కూడా మిస్సమ్మ అని చెప్పి దగ్గరికి వస్తూ ఉంటాడు. ఇక నిర్మల అయితే చేతులెత్తి బాగీకి దండం పెట్టేస్తూ ఉంటుంది.
మిస్సమ్మ నువ్వే కనుక ఈరోజు లేకపోతే పిల్లలు ఈయన ఈరోజు ప్రాణాలతో ఎవ్వరం ఉండేవాళ్ళం కాదు మిస్సమ్మ, నీకు ఎంత కృతజ్ఞతలు చెప్పినా తక్కువే అని చెబుతూ ఉంటుంది. ఇక మను అయితే షాక్ అయిపోతుంది. ఇక అరు గుప్తా కూడా షాక్ అయిపోతారు. బాగి ఇలా కొట్టడం చూసి అందరూ ఆశ్చర్యపోతారు. ఇక ఇంతలో అక్కడికి అమర్ రాథోడ్ ఇద్దరు కూడా కారులో వస్తారు. ఇక వీళ్ళు పారిపోతారు అప్పటికే. ఇక అమర్ పరిగెత్తుకుంటూ లోపలికి వచ్చి చూసేటప్పటికి డాడీ అంటూ అందరూ వెళ్ళి అమర్ని కౌగిలించుకుంటారు. పిల్లలు ఎలా ఉన్నారు, మీరందరూ బాగానే ఉన్నారా అని అడుగుతూ ఉంటాడు. ఇకప్పుడు నిర్మల సదాశివం చెబుతూ ఉంటారు, మీ నాన్నగా ఈవేళ నేను వీళ్ళని కొట్టడంలో ఓడిపోయానురా, వాళ్ళని ఎదిరించటంలో. కానీ మిస్ అమ్మాయి కనుక లేకపోతే ఈరోజు పిల్లలు మేము ఎవరం ప్రాణాలతో ఉండేవాళ్ళం కాదు. మిస్ అమ్మే ధైర్యంగా వాళ్ళని కొట్టింది, మమ్మల్ని అందరినీ కాపాడిందిరా అని చెప్పడంతో ఇక అమరైతే చాలా ఎమోషనల్ అయిపోతూ ఉంటాడు. ఒక్కసారిగా వచ్చి బాగీని కౌగిలించుకుంటాడు. ఇక చాలా ప్రేమని చూపించేస్తూ ఉంటాడు బాగీ పైన. బాగీ అయితే అలా చూస్తూ ఉండిపోతుంది. అమర్ని ఏమి చేయలేక మౌనంగా ఉండిపోతుంది. అమర్ అయితే బాగీ చేతులు పట్టుకొని మిస్సమ్మ చాలా thanks Missamma అంటూ చెబుతూ ఉంటాడు. ఇక బాగీ కూడా అమర్ చేతులు పట్టుకొని అలాగా ఓదారుస్తూ ఉంటుంది. ఇద్దరు ఒకరినొకరు అలా చూసుకుంటూ ఉండిపోతారు. గుప్తా అయితే బాగీ కొట్టిన ఆ దెబ్బలకి అలా చూసిన షాక్లో ఉండిపోతాడు మౌనంగా. అరు కూడా ఆశ్చర్యపోతుంది. అప్పప్పా ఏం కొట్టింది మిస్సమ్మ, శబాష్ మిస్సమ్మ చాలా బాగా కొట్టావు అని ఆశ్చర్యంగా చెబుతూ ఉంటుంది. ఇకప్పుడు గుప్తా అంటాడు, అవును మా యమపురి వాసులకు కూడా ఇంత పెద్ద పెద్ద శిక్షలు వేసేదమో, మా యమపురిలో నరకమందు ఇంత ఘోరముగా శిక్షింతురో, కానీ ఆ శిక్షల కంటే ఈ శిక్ష ఇంకా ఘోరంగా ఉంది. మమ్మల్ని భయభ్రాంతుల్ని చేసింది ఈ బాలిక, ఎంత విచిత్రము అని చెప్పి చెప్తూ ఉంటాడు. ఇకప్పుడు అరు అంటుంది, అవును మిస్సమ్మలో ఈ యాంగిల్ ఒకటి ఉందని అస్సలు గెస్ చేయలేదు గుప్తా గారు అని చెప్తూ ఉంటుంది. ఎవరు మాత్రం ఊహించెదరు ఆ బాలికలో ఈదా కూడా ఉంది అని చెప్పి అని అంటూ ఉంటాడు. పిల్లల మీదకి ఒక్కసారిగా వాళ్ళు వెళ్ళేసరికి బా మిస్సమ్మ అస్సలు ప్రాణాలకే లెక్క చెయ్యకుండా వాళ్ళని చిత్తకొట్టేసింది. అసలు ఏం కొట్టింది, తన ప్రాణాలు సైతం అస్సలు లెక్క చెయ్యలేదు మిస్సమ్మ. ఆ స్థానంలో నేను ఉన్న చివరి దాకా పోరాడేదాన్ని, కానీ పిల్లల్ని కాపాడుకోలేకపోయేదాన్ని గుప్తా గారు అని చెప్పి బాధపడుతూ ఉంటుంది. ఈ ఇంటి కోడలిగా పిల్లలకు తల్లిగా మిస్సమ్మే కరెక్ట్ గుప్తా గారు అని చెప్పి మురిసిపోతూ ఉంటుంది. గుప్తా ఆశ్చర్యపోతాడు. నిన్నటి దాకా నీ పతిదేవునికి ఆ బాలిక దగ్గరవుతుందని బాధపడితివి, కానీ ఇప్పుడు నీకన్నా ఆ బాలికే గొప్పదని పొగుడుతున్నావు అని చెబుతూ ఉంటాడు. అవును మరి, నిన్నటి దాకా కొంచెం ఈష ఉంటుంది కదా, నా భర్తకి మిస్సమ్మ దగ్గర అయిపోతుంది అని కొంచెం అనిపించేది. ఎంతైనా ఆయన భార్యను కదా, నేను కొంచెం ఒప్పుకోవటానికి టైం పడుతుంది అని చెప్తూ ఉంటుంది. ఎంత ఆత్మనైనా నేను ఆయన భార్యనే కదా, మిస్సమ్మ అలా దగ్గర అయిపోతూ ఉంటే కొంచెం ఒప్పుకోవటానికి మరి టైం పడుతుంది కదా, నా ప్రేమ అడ్డొచ్చింది అని చెప్తూ ఉంటుంది. కానీ నాకు నిన్న మిస్సమ్మని చూసిన తర్వాత నాలో చాలా భయాలు పోయాయి. మా కుటుంబం కోసం అండగా ఉంటుందన్న నాకు నమ్మకం ఉంది అని చెప్పి సంతోషపడుతూ ఉంటుంది. ఇక ఒక్క నిమిషం అయ్యాక అరు అంటుంది, అయ్యో గుప్తా గారు, ఒకవేళ ఈ ప్రతాపం అంతా ఆయన మీద చూపిస్తేను అని చెప్పి భయపడుతూ ఉంటుంది. గుప్తా నవ్వుకుంటూ ఉంటాడు. ఇక తెల్లారాక అలాగా మిస్సమ్మ ఇంటికి మొత్తానికి మొ అలా సాంబ్రాణి వేస్తూ ఉంటుంది. అంజు వచ్చి అలా మిస్సమ్మని దూరం నుంచి చూస్తూ భయపడిపోతూ ఉంటుంది. రాత్రి కొట్టిన సీన్లన్నీ గుర్తు చేసుకుంటూ ఉంటుంది. అమ్ము ఆనంద్ ఆకాష్ వచ్చి ఏంటి ఎందుకలా భయపడుతున్నావు మిస్సమ్మని చూసి అని అడుగుతూ ఉంటారు. ఒక్కసారి నేను మిస్సమ్మని అన్న మాటలు గుర్తు తెచ్చుకో, మళ్ళీ నిన్న రాత్రి జరిగిన సీన్లు గుర్తు తెచ్చుకో, మరి నాకు భయం వేస్తుంది కదా అని చెబుతూ ఉంటుంది. అంత నోరు జారటం దేనికి, ఇప్పుడు భయపడటం దేనికి అని అమ్ము అడుగుతూ ఉంటుంది. మిస్సమ్మలో ఈ యాంగిల్ ఉంటుందని నాకు తెలియదు కదా, తెలిసి ఉంటే మిస్సమ్మకు ముందే సరెండర్ అయిపోయేదాన్ని అని చెప్పి భయపడుతూ ఉంటుంది. మిస్సమ్మ వచ్చి హాయ్ పిల్లలు, గుడ్ మార్నింగ్, ఎప్పుడు లేశారు, ఇవాళ హాలిడే కదా, కాసేపు పడుకోకపోయారా అని అడుగుతూ ఉంటుంది. ఇకప్పుడు అంజు అంటుంది, మిస్సమ్మ ఇవాళ నుంచి అన్నీ రూల్ ప్రకారం జరిగిపోతాయి, బుక్స్ బ్యాగ్లో ఉంటాయి, నేను కంట్రోల్లో ఉంటాను, అన్నీ నువ్వు అనుకున్నట్టుగానే జరిగిపోతుంది, నీకు ఏ ప్రాబ్లం రానివ్వను అని చెప్పేస్తూ ఉంటుంది. ఏంటి మిస్ అంజు అలా ఉన్నావేంటి, ఏమైనా అయ్యిందా, బాగానే ఉన్నావా అని అడుగుతూ ఉంటుంది. ఏం లేదు మిస్ అమ్మ, నిన్న జరిగిన దానికి కాస్త భయపడింది అంజు అని అమ్ము చెబుతూ ఉంటుంది. ఇక రాథోడు వచ్చి ఇలా అడుగుతూ ఉంటాడు, మిస్సమ్మ నీ గురించి కథలు కథలుగా చెప్పుకుంటున్నారు, మేము వచ్చాక నువ్వు కొట్టాల్సింది కదా అని చెప్పి అడుగుతూ ఉంటాడు. పిల్లలకి ఏమైనా అయితే నేను ఊరుకుంటానా, పిల్లల జోలికి వస్తే నేను అస్సలు ఊరుకోను రాథోడ్, వాళ్ళ కోసం ఏదైనా చేస్తాను, వాళ్ళని కాపాడుకోవటం కోసం అని చెబుతూ ఉంటుంది. వెళ్ళి ఫ్రెష్ అవ్వండి, నాకు పని ఉంది అని మిస్సమ్మ వెళ్తుంది. ఇక తర్వాత బయట ముగ్గు వేయటానికి వెళ్తుంది మిస్సమ్మ. అరు వచ్చి మాట్లాడుతూ ఉంటుంది. గుడ్ మార్నింగ్ మిస్సమ్మ, ఎలా ఉన్నావు, నిన్న జరిగింది విన్నాను, అసలు నువ్వు వాళ్ళని అంత ధైర్యంగా ఎలా కొట్టగలిగావు అని అరు అడుగుతూ ఉంటుంది.
నువ్వు ఎక్కడైనా నేర్చుకున్నావా అని అడుగుతూ ఉంటుంది. అంటే ఇదివరకు స్కూల్లో కిడ్నాప్ జరిగింది కదక్కా, అప్పుడు తర్వాత నుంచి నాలో కొంచెం భయం మొదలైంది. అప్పటి నుంచి సెల్ఫ్ డిఫెన్స్ ఎలా చేయాలనేది నేను నేర్చుకున్నాను. అది ఇప్పుడు ఉపయోగపడిందక్క. నీకేదైనా అయితే మీ నాన్న గురించి ఆలోచించవా అని అడుగుతూ ఉంటుంది. మా నాన్నని చూసుకోవటానికి ఆయన ఉన్నారక్క. అయినా పిల్లల జోలికి వస్తే నేను ఊరుకుంటానా? ఆ క్షణం నాకు పిల్లలు తప్ప వేరే ఏది ముఖ్యం అనిపించలేదు. అయినా ఒక అమ్మగా ఇలా చేయటం కూడా గొప్పేనా అని అడుగుతూ ఉంటుంది.